హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో కందదుంపతో పులుసు అయితే చేస్తున్నానండి. ముందుగా ఒక హాఫ్ కేజీ కందదుంప తీసుకున్నాను. పైన లేయర్ మొత్తం చెక్కుకొని నీట్గా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ముక్కలన్నీ ఇలా ఒకే సైజులో పెద్దవిగా కట్ చేసుకొని తీసుకోండి. కట్ చేసిన ముక్కల్ని ఉడికించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి, ప్యాన్ పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కర్రీకి సరిపడగా టూ స్పూన్స్ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేయడం వలన ఆనియన్స్ చాలా త్వరగా మగ్గిపోతాయి. ఒకసారి కలిపిన తర్వాత మూత వేసుకొని మగ్గించుకుందాం. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయండి. కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలను కర్రీలో వేసుకోవాలి. టమాటాలను మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. టమాటాలు అయితే మగ్గిపోయాయండి. మీడియం సైజ్ ఒక వంకాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఉడికించి పెట్టుకున్న కందదుంప ముక్కల్ని కూడా వేసుకోవాలి. కందదుంపని ఆల్రెడీ ఉడికించాము కాబట్టి మగ్గించనవసరం లేదండి. కర్రీకి సరిపడగా టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కందదుంపల్ని గరిటెతో కలపకుండా టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. గరిటె పెట్టకుండా నెమ్మదిగా కదుపుకోవాలి. మూత వేసుకుని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండును నానబెట్టుకొని రసం తీసుకొని కర్రీలో వేసుకోవాలి. బాయిల్ చేసి ఫ్రై చేసిన ఎగ్స్ అయితే కర్రీలో వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మూత వేసుకొని కుక్ చేసుకోవాలి. కందదుంప పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చేపల కూర టేస్ట్లో ఉండే కందదుంప పులుసు మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.